త్వరలో హైదరాబాద్ వేదికగా నిర్వహించబోయే భారత్ సమ్మిట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది చరిత్రలో నిలిచిపోతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. భారత్ సమ్మిట్కు సంబంధించి మీడియాతో మాట్లాడిన ఆయన, జాతీయ, అంతర్జాతీయ రాజకీయ, సామాజిక, ఆర్థిక సమస్యలపై సమ్మిట్లో చర్చ జరుగుతుంది. వందకు పైగా దేశాల నుంచి నాలుగు వందల మందికి పైగా రాజకీయ, ఆర్థిక, సామాజిక స్థితిగతులలో నిష్ణాతులైన వారు సమ్మిట్కు హాజరవుతారు. దేశంలో ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీలను ఆహ్వానించాం. రోహిత్ వేముల చట్టం తీసుకువస్తాం. ఈ చట్టం కోసం బీజేపీ పాలిత రాష్ట్రాలలో కూడా ఒత్తిడి పెరుగుతుంది. హైదరాబాద్ ఇమేజ్ పెరగనుంది. ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీలతో పాటు కార్పొరేట్ పెద్దలకు ఆహ్వానం. భారత్ సమ్మిట్ ద్వారా తెలంగాణకు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. సమ్మిట్ నిర్ణయాలను తెలంగాణలో అమలు చేస్తాం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచ ప్రతినిధులకు పరిచయం చేస్తామని భట్టి విక్రమార్క తెలిపారు. భారత్ ఫౌండేషన్ సహకారంలో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ హెచ్ఐసిసిలో భారత్ సమ్మిట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది.